జనవరి 26న రిపబ్లిక్ డే సందర్భంగా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. తొలి విడతలో నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇండ్లు మంజూరు చేయనున్నారు. ఈ నేపథ్యంలో పథకం అమలుపై రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసులరెడ్డి కీలక సూచనలు జారీ చేశారు. లబ్ధిదారుల ఎంపిక నుంచి ఇండ్ల నిర్మాణం పూర్తయ్యే వరకు ఎలాంటి అక్రమాలు జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐను ఉపయోగించుకోవాలని సూచించారు. సెక్రటేరియట్లోని తన కార్యాలయంలో బుధవారం గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులతో పొంగులేటి సమీక్ష నిర్వహించారు. తమ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతోందని చెప్పారు. ఈ పథకం అమల్లో ఎలాంటి అవినీతి, అక్రమాలకు తావు లేకుండా చూడాలన్నారు. అందుకు అవసరమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ముఖ్యంగా పథకం టెక్నాలజీని వాడితే ఎటువంటి రాజకీయ ప్రమేయానికి, ఇతర ప్రభావాలకు ఆస్కారం ఉండదని చెప్పారు. పథకాన్ని పారదర్శకంగా అర్హులకే అందించేందుకు ఇప్పటికే ఇందిరమ్మ యాప్ ద్వారా సర్వేను నిర్వహించినట్లు చెప్పారు. యాప్లోని వివరాలను క్లౌడ్ ఆధారిత ఏఐ టెక్నాలజీతో సరిపోల్చాలన్నారు. దీని ద్వారానే అర్హులను గుర్తించాలని సూచించారు. తొలి విడతగా ఖాళీ స్థలాలున్న 72,000 మందికి ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పథకాలను అందజేసినట్లు తెలిపారు. ఈ ఇండ్ల నిర్మాతలను లబ్ధిదారులు వెంటనే ప్రారంభించేందుకు అవసరమైన చర్యలను అధికారులు చేపట్టాలన్నారు. ఇండ్లు నిర్మించుకునే లబ్ధిదారులకు 4 దశల్లో చెల్లింపులు చేయనున్నట్టు తెలిపారు. చెల్లింపుల్లో ఎటువంటి జాప్యం జరగకుండా చూడాలన్నారు. రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా రోజువారీగా ఇండ్ల నిర్మాణ పురోగతిని పర్యవేక్షించేలా కృత్రిమ మేధ టెక్నాలజీని వినియోగించుకోవాలని అధికారులకు మంత్రి పొంగులేటి సూచించారు. కాగా ఇందిరమ్మ ఇండ్లు మహిళల పేరులోనే మంజూరు చేయనున్నారు. ఇప్పటికే అర్హులైన లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. త్వరలోనే లబ్ధిదారులను ఎంపిక చేసి ఇండ్లు మంజూరు చేయనున్నారు. పునాది నిర్మాణం పూర్తి కాగానే 1,00,000, ఇంటి నిర్మాణం లెంటల్ లెవెల్కు చేరగానే మరో 1.25 లక్షలు, స్లాబ్ పూర్తయిన తర్వాత మరో 1.75 లక్షలు, గృహప్రవేశం సమయంలో మిగిలిన 1,00,000, ఇలా 5 లక్షలు ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయనుంది.